సాగర్మాల టౌన్షిప్లో ఎక్స్టెన్స్గా జరిగినటువంటి farm land కాన్సెప్ట్తో చూడండి ఫామ్ ల్యాండ్స్ మనకి.
సాగరమాల farm house.
Sagarmala farm house project. మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది? 20 ఎకరాలండి. చూడొచ్చు మొక్కలు కూడా మొత్తం చుట్టూ తార్ రోడ్స్.
45 అంకణాలు ప్లాట్లు సార్.
ఒక ఫ్లాట్ వచ్చేసి 45 అంకణాలు సార్. తక్కువ బడ్జెట్లో ఉన్నవి. మనకి 45 అంకణాలు వచ్చేసి
91,000.
8,91,000 సార్. చూడొచ్చు మన ఫామ్ హౌస్ కాన్సెప్ట్ మొత్తం చూడండి. మొక్కకి మొక్కకు సంబంధించి డ్రిప్ ఇరిగేషన్ కూడా చేయడం జరిగింది. ప్రతి ఫ్లాట్లోనూ మొక్కలు వేస్తున్నారు. 45 అంకణాలు, అంతా తార్ రోడ్డు. 20 ఎకరాల ఫామ్ హౌస్ అండి. naidupeta దగ్గర సిరసనంబేడు.
తో పాటు 22 చెట్లు.
11 చెట్లు మహాగని చెట్లు, 11 చెట్లు ఎర్రచందనం సంబంధించిన మొక్కలు కూడా వేయటం జరిగిందండి. ఒక 45 అంకణాలలో 22 మొక్కలు వేసాము. చూడొచ్చు. ఆ ఎదురుగా ఉండేది గెస్ట్ రూమ్స్ అండి. అవి guest rooms and swimming pool. అది ఎక్కడ ఎవరైనా కొన్న మన కస్టమర్లకి ఎప్పుడైనా వీకెండ్స్లో వచ్చి స్టే చేయాలన్నా కానీ ఈత కొట్టాలన్నా వాటికి సంబంధించి కాన్సెప్ట్ అండి.